ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Rama katha Rasavahini ప్రథమ భాగము, రామాయణ విశిష్టత. రామకథ సుధా రసవాహిని. యుగ యుగాంతరముల నుంచి ఈ కథ వేలాది పురుషులకు, స్త్రీలకు, బాలురకు దుఃఖ సమయాలలో ఉపశాంతిని, చాంచల్యములో స్థిరచిత్తమును, నిస్పృహలో ఉత్సాహమును, సందిగ్ధ స్థితిలో మార్గనిర్దేశమును ప్రసాదిస్తున్నది. ఇది ఉత్తేజకరమైన మహామానవ నాటకము. భగవంతుడు ప్రధాన పాత్రగా అవతరించి విశ్వనాటక రంగమును నటించినాడు. ఈ నాటకంలో నరులు, వానరులు, జంతువులు, రాక్షసులు, పవిత్రులు, అపవిత్రులు భూమికలు ధరించినారు. ఈ నాటకంలో తన సందేశము ద్వారా, ఆచరణల ద్వారా ఆ దివ్య పురుషుడు మనకు ఉత్తమ వివేకం ప్రసాదించుతున్నాడు. ఈ కథ మానవ హృదయవీణా తంత్రులను మీటి కరుణ, విషాదం, ఆనందం, ఆరాధన, పారవస్యం, శరణాగతి వంటి రసావేశాలు కలిగించి జంతుతత్వంలో, మానవత్వంలో నిగూఢంగా ఉన్న దివ్యత్వమును వికసింపచేయగలదు. రామకథ లాలిపాటలుగా, జోలపాటలుగా, కథలుగా, గాథలుగా, నృత్యముగా, నాటకంగా, శిల్పంగా, చిత్రాలుగా, సంగీతంగా, కవిత్వంగా, ఉత్సవంగా, సంకేతంగా వివిధ రూపాలలో ప్రవహించింది. అసంఖ్యాకులైన సాధకులకు, శోధకులకు ప్రాణ సమానంగా, ఆనంద నిధానంగా అలరారుతున్నది. రామాయణంలోని పాత్రలను ఆదర్శాలుగా గ్రహించి ఎందరో ఉద్ధారణ పొందినారు. ఉత్తమ సాహసమును, ఉన్నత ఫలసిద్ధిని రామాయణ పాత్రలో ధరించినారు. ఉజ్వల నిదర్శనములైన ఆ పాత్రల హింస ప్రవృత్తిని, దుష్టత్వమును, గర్వమును, నీచత్వమును దూరం చేసుకునే దారి చూపించగలవు. చంచల మనస్కులకు స్థిర విశ్వాసమును, సహనశీలమును అలవరచగలవు. మానవులు తమ ఉన్నతాశయములను ప్రకటించుట కొరకు ఎన్నో భాషలను, మాండలిక నుడికారములను ఏర్పరచుకున్నారు. రామకథ వల్ల వాటికి అసాధారణమైన అవ్యయమైన మాధుర్యం సమకూరింది. సాయి సంకల్పమే ఈ విశ్వమునకు, దాని పరిణామమునకు కారణభూతము. దేశకాలముల రంగభూమిపైన సాగుచున్న ఈ మహానాటకమునకు ఆ దివ్యమూర్తియే ప్రణేత, సంచాలకుడు, నటన సూత్రధారి, ప్రేక్షకుడు, పరీక్షకుడు. ఆ మహానాటక మండలి ఈ వీరగాథను తానే స్వయముగా మనకి వినిపించుతున్నారు.
ఆ దివ్యమూర్తి ఆయనే రామపాత్రధారి. త్రేతాయుగమునందు సాయియే రామచంద్రుడై తమ కాలంలో పుట్టిన వారికి సన్మార్గం చూపించి ఉత్తేజపూరితులను చేసి స్వాంతనమొసగి సంస్కరించినారు. ఇప్పుడు సాయిరామ రూపధారిగా ఆ మహోద్యమమును నిర్వహించుచున్నారు. సనాతన సారథి పత్రికలో సుమారు ఏడు సంవత్సరాల పాటు ప్రతి నెల వరుసగా ramakatha Rasavahini వెలువడి పాఠకులలో ఆసక్తిని, ఆనందమును రేకెత్తించినది. అవి చదువుతున్నప్పుడు పాఠకులకు సమకాలిక సంఘటనలను, అనుభవాలను చదువుతున్నట్లు, ప్రస్తుత కాలపు క్లిష్ట సమస్యలకు అవసరమైన పరిష్కారములను ఆదేశిస్తున్నట్లు అనుభూతి కలుగుతున్నది. ఈ పుటలను చదువుతున్న సమయంలో ఆనాటి అయోధ్యారాముడు ఇప్పుడు మన కండ్ల ముందున్న సాయిరాముడు ఒక్కరే అనే అభిప్రాయము కలిగి ఆనందము అతిశయిస్తుంది. శాస్త్ర విజ్ఞానము ఈనాడు భూగోళమును ఒక చిన్న వ్యోమయాన నౌకగా తయారు చేసింది. సంకుచితమైన ఆ పరిధిలోనే మానవ జాతి తన భవితవ్యమునకు రూపురేఖలు దిద్దుకొనవలసిన పరిస్థితిని కల్పించింది. సాయితత్వము ఈ వ్యోమగామి నౌకను సుఖశాంతులకు అలవాలమైన ప్రేమ మందిరముగా తీర్చిదిద్దుచున్నది. ఇటువంటి విశ్వప్రేమ వికాసమునకు అవరోధాలు కల్పిస్తున్న దుష్టశక్తుల నిర్మూలనానికి తరుణోపాయం చూపటానికే సాయి ప్రభువులు ఈ గ్రంథరచనను సంకల్పించినారేమో. భయంకరమైన ఇంద్రియ సుఖలాలస తల్లిదండ్రులను, గురువులను, ఆధ్యాత్మిక మార్గదర్శకులైన సాధు పురుషులను, పెద్దలను అగౌరవముగా చూసే వైఖరి, దాంపత్య ధర్మమును, కుటుంబ జీవనమును, బాంధవ్యములను, సాంఘిక మర్యాదలను చులకన చేసే శోచనీయమైన ధోరణి, అధర్మపూరితమైన లక్ష్యాలను సాధించటానికి హింస ప్రవృత్తిని పెంచుకునే రాక్షసతత్వము, ఇతరులను బెదిరించి పీడించి తమకు తమ ముఠాకు లాభం సాధించాలనే పద్ధతి, ఇటువంటి దుష్టశక్తులెన్నో ప్రేమతత్వ వికాసానికి ఆటంకాలు కలిగిస్తున్నవి. సాకేతరాముని లీలా విశేషాలను సరళ సుందర మధుర శైలిలో సాయిరాములు మనకు కథారూపంలో అందించినారు. ఈ దివ్యగాథను మన కరములతో గ్రహించి మనసులో నింపుకొని హృదయములో హత్తుకొనుట ఎంతటి మహద్భాగ్యమో. ఈ గ్రంథ పఠనము ద్వారా మనలో పరివర్తన కలగాలి. సాయిరామతత్వమే పరమసత్యంగా, ఏకైక సత్యంగా గుర్తించి వర్తించాలి. విశ్వకుటుంబ సంస్థాపన కోసం సాయినాథుడు కొనసాగిస్తున్న మహోద్యమంలో సమర్థములైన, శక్తివంతములైన, ఉత్సాహభరితములైన పరికరములుగా మనలను సంసిద్ధము చేసుకోవాలి.
ఆ రామచంద్రుడే ఈ రామచంద్రుడై తన బంటునలను కనుగొనగవచ్చే అని ప్రకటించినారు సత్యసాయి ప్రభు. అలనాటి తన అనుచరులను సేవకులను గుర్తించి ధర్మమును పునరుద్ధరణ చేసి ప్రశాంతి ధామమునకు మానవులను నడిపించు మహోద్యమములో తన సేవకులకు తగిన పాత్రలను దయచేయవలెనని వారి సంకల్పము. మనలో ప్రతి ఒక్కరికి సముచిత పాత్రను వారు ప్రసాదించి శాంతిధామ స్వరూప దర్శనమును అనుగ్రహించవలెనని వేడుకొనుచున్నాను. N Kasturi, M A B L, editor, Sanatana Sarathi. అనువదించిన వారు అమరేంద్ర. చిత్రకూట పర్వతము మీద ఉన్నప్పుడు శూర్పణఖ రావటము, లక్ష్మణుడు ముక్కు చెవులు కోయటము రావణునితో చెప్పి సీతను లంకకు తీసుకురావటానికి కారణం అయింది శూర్పణఖ. రామాయణంలో మందర, శూర్పణఖ పేర్లు కొన్ని లైన్లలో మాత్రమే చూపినారు, కానీ అంతకంటే ఎక్కువ చెప్పలేదు. ఇంత చిన్న శూర్పణఖ మందరల ద్వారానే రామాయణమంతా జరిగింది. అయోధ్యలో రాముడు అరణ్యానికి పోవటం, అరణ్యంలో సీత లంకను చేరటానికి ఈ శూర్పణఖ మందర కార్యకర్తలుగా ఉంటున్నారు. ఇంతకీ వీరెవరు? శూర్పణఖ కామము, మందర క్రోధము. వీరిరువురే మన జీవిత రామాయణానికి కారకులు. అయితే వీనిని జయించుట ఎట్లా అని నిరాశపడనక్కరలేదు. సర్వవిధములైన వాంఛలు భగవద్భావముతో అనుభవించుటతో కొంత ఆనందం కలుగుతుంది. ప్రకృతిని విశ్వసించి పరమాత్మను వేరు చేసినప్పుడు ఆనందం అందుకోలేము. కామత్యాగాన్ని రామాయణం మనకు నిరూపణ చేసింది. సర్వసుఖములు త్యజించిన సీత కామమును త్యాగము చేయుట చేత రామునితో పోవటానికి అవకాశం కలిగింది. తిరిగి త్యాగము కామంగా మారింది. మధ్యలో బంగారు లేడిపై కామము కలిగింది. అప్పుడు రాముడు దూరమైపోయినాడు. ఇట్టి పవిత్ర అంతరార్థాన్ని బోధించింది రామాయణం. కానీ అది ఏదో ఫ్యామిలీ ఫైట్ కాదు. ఉపనిషత్తులు, రామాయణ, భారత, భాగవతాలు పవిత్రమైన అంతరార్థాన్ని బోధిస్తున్నాయి. బాబా అంతరార్థము: ప్రతి దేహంలోనూ రాముడు అంతర్యామి, ప్రతి అంతరంగములోనూ ఆనందధాముడు, ఆత్మారాముడు. అంతరంగమందలి ఆనంద నిర్ఘరం నుంచి ఎగసి వచ్చే రాముని చల్లని ఆశీస్సులు శాంతి సౌఖ్యప్రదములు. మానవ జాతినంతను ఏకసూత్రముతో సంధింపగల ప్రేమకు, ధర్మమునకు ఆయన మూర్తీభావము. రామాయణము రెండు పాఠములను బోధించుచున్నది. నిస్సంగత్వము ఎంతో విలువైనదని, ప్రతి ప్రాణిలోనూ దివ్యత్వమును గుర్తించవలనని బోధించుచున్నది. అయోధ్య నగరపు భోగభాగ్యములను విసర్జించుట చేత సీతాదేవి వనవాస కాలమున రాముని సన్నిధి పొందగలిగినది. కాంచన మృగమును చూచి మోహములో పడుట వలన ఆమె రాముని సన్నిధిని కోల్పోయినది. పరిత్యాగము వలన ఆనందము, మోహబంధము వలన దుఃఖము ప్రాప్తించును. లోకమున జీవించుచున్నప్పటికీ లౌకిక జీవితమున మునిగిపోరాదు. రాముని సోదరులు సహచరులు అందరూ ధర్మమూర్తులే. దశరథుడు పది ఇంద్రియములున్న భౌతిక కాయము. ఆయన ముగ్గురు రాణులు సత్వరజస్తమో గుణములు. ఆయన నలుగురు కుమారులు చతుర్విధ పురుషార్థములు. లక్ష్మణుడు బుద్ధి, సుగ్రీవుడు వివేకము, వాలి దుఃఖము, హనుమంతుడు ధైర్యము. భ్రాంతి అనే సాగరమున సేతుబంధనము జరిగినది. రావణుడు రజస్సు, కుంభకర్ణుడు తమస్సు, విభీషణుడు సత్వగుణము. జీవితానుభవముల అగ్ని పరీక్షలలో సేకరించుకొనవలసిన బ్రహ్మజ్ఞానము సీత. రాముని వైభవమును భావన చేసి హృదయమును నిర్మలముగను శక్తివంతముగను దిద్దుకొనవలెను. రాముడే ప్రాణాధారమైన సత్యము అను స్థిర విశ్వాసమును పెంచుకొనవలెను. బాబా శ్రీరామతత్వము. రామనామము వేదసారము, రామచరితము పాలసంద్రము. నాడు మొదలు నేటి వరకును ఏ ఇతర దేశములందు కానీ ఏ ఇతర భాషలందు కానీ ఇంతటి మహాకావ్యము పుట్టలేదనియే చెప్పవచ్చును. అన్ని దేశములకు అన్ని భాషలకు అంతర్వాహినిగా ఆధారమై నిలచిన ఈ ప్రధాన కావ్యము భారతీయుల భాగ్యమా అన్నట్లు హిందువుల ఇలవేల్పై ఇంటి పేరనో ఒంటి పేరనో ఈ రామరసమును గ్రోలని భారతీయుడు లేడనియే చెప్పవచ్చును. పండితులు మొదలు పామరుల వరకును, కోటేశ్వరుడు మొదలు కూటిపేద వరకును, రోగులు మొదలు యోగుల వరకును రామాయణము పారాయణ గ్రంథమై ప్రకాశించుచున్నది. సమస్త దోషములను హరించి పాపములను రూపుమాపి తన ప్రాపును రూపముతో చూపునట్టి సుందరనామము ఈ రామం. సమస్త జలము సాగరము నుండియే పుట్టినటులా సమస్త జీవులు రామం నుండియే పుట్టుచున్నవి. జలము లేని సాగరము, రామము లేని జీవనము లోకమున లేదు, రాదు. సాగరమునకు సర్వేశ్వరునకు సన్నిహిత సంబంధము కలదు. సాగరమే సర్వేశ్వరునికి నివాసము. పాలకడలి శయనుడు అను పదములకు ఇది ప్రధాన ప్రమాణము. కనుకనే ప్రచేతసుని కుమారుడగు మహాకవి వాల్మీకి రామాయణ భాగములకు కాండములని పేరిడెను. కాండమన జలమనియు చెరుకనియు అర్థములు కలవు. చెరుకు ఎన్ని వంకరలు తిరిగినను రసమునందలి తీపికి ఎట్టి మార్పును లేనటులా Ramakatha Rasavahini అనేక వంకరలు తిరిగి ప్రవహించినను అందులోని కరుణారసమునకెట్టి మార్పును లేదు. రామకథ ప్రవాహము, విచారము, విషాదము, వింత, హాస్యము, అద్భుతము, రౌద్రము, శృంగారము ఇత్యాది వంకరలతో ప్రవహించినది. దీని అంతర్మర్మము ధర్మప్రధానమై ఉన్నది. సరయూ నది వంటిది రామకథారస ప్రవాహము. మానస సరోవరమే దీని జన్మస్థానము. లక్ష్మణుడు గంగ వంటివాడు. ఈ చిత్తమను శిరస్సున పుట్టినది రామవాహిని. కరుణారసము, లక్ష్మణ ప్రేమ భక్తిరసము. సరయూ నది గంగలో చేరినటులా కరుణారసము భక్తిరసమును లీనమగును. రాముడు లక్ష్మణునితో ఏకత్వమైనాడు. కరుణా ప్రేమల మిళితమే రామ అభిమతము. అదే భారతీయుల మతము, భక్తుల వ్రతము. జీవుల పురుషార్థము సగము సత్యము మాత్రమే. అందుకు దైవకరుణా కటాక్షమును మరిసగము సత్యము చేరినప్పుడే పూర్ణత్వము కాగలదు. మానవత్వము పురుషార్థముతో పాటు దైవానుగ్రహము కూడా అందుకొనుటకు తగిన ప్రయత్నములు జరపవలెను. ఆవలిగట్టున చేరుటకు ఇది ఆధారమైన సేతువు. రామాయణమును అవతార లక్ష్యముతో పారాయణ చేయవలనే కాని సామాన్య మానవుల జీవిత లక్ష్యముగా చేయరాదు. రామ ఆదర్శములను మాత్రము ఆచరణ ఎందుంచుటకు తగిన కృషి సల్పవలెను. భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వసంపన్నుడు. అట్టివారి ఆటలు కాని మాటలు కాని సామాన్యములు కావు. జీవితోద్ధారణకు తగిన బాటయే అతని వాక్ ఓట. రాముడు ఒక సూర్య వంశోద్ధారకుడని కాని లేక అయోధ్య పరిపాలకుడగు దశరథ చక్రవర్తి కుమారుడని కాని చూడరాదు. అట్టి సంబంధములు నిమిత్తమాత్రములు. నేటి పాఠకులు పవిత్ర చరిత్రలను పఠించువేళ వ్యక్తి యొక్క సంబంధములను మాత్రమే లక్ష్యమునకు చేర్చుచుండుట పరిపాటైన ఒక పెద్ద పొరపాటు. ఎట్లనా రాముల తండ్రికి ముగ్గురు భార్యలు. మొదటి భార్య ఇట్టిది, రెండవ భార్య ఇట్టిది, ఆమె చెలికత్తెలు ఇట్టి వికారులు, ఇట్టి ఆకారులు, దశరథుడు చేసిన యుద్ధములిట్టివి అట్టివి అని లోకాభిరామాయణమునే లోనికి చేర్చుచుండుటచే పాఠకులకు ప్రధాన అంశము పట్టుబడుటలేదు. వ్యర్థపు విషయములను వీడి సార్థక మార్గమును వెదుకుటే చరిత్రల యొక్క పవిత్ర లక్ష్యమని తెలుసుకొనవలెను. పావిత్ర్యము చరిత్రలలోని అంతర్ప్రవాహము. ఇది వెదికిన చిక్కును కాని పై పై చూపులకు కనిపించదు. భక్తి శ్రద్ధలను అద్దములను మనోనేత్రములకు ధరించి పరిశీలించిన శుద్ధమైన జ్ఞానము సిద్ధించును. సాయిరాం. ఇది మొదటి రోజు పారాయణ పూర్తి అయినది. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.